అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం మనందరికీ లభించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో చాలా చాలా శక్తివంతమైన అమ్మవారికి సంబంధించిన ఒక పవర్ఫుల్ మంత్రం గురించి ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అయితే ఈ మంత్రాన్ని మీరు జపించాలి అనుకున్నప్పుడు మీరు ఏదైనా ఒక పని మీద బయటికి వెళ్ళే సమయంలో ఆ పని ఎలాంటి ఆటంకాలు అనేటివి జరగకుండా నిర్విఘ్నంగా పూర్తవ్వాలి అనుకున్న వాళ్ళు మీరు బయటికి వెళ్ళే ముందంటే బయలుదేరే ముందే ఈ మంత్రాన్ని జపించుకొని బయలుదేరండి. ఆ పని అనేది మీకు ఎలాంటి ఆటంకాలు అనేది జరగకుండా నిర్విఘ్నంగా పూర్తవుతుంది. అంతేకాదండి, మీకు ఎప్పటి నుంచో కూడా ఒక పని కావడం లేదు, ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, అయినా కూడా అది ఆటంకం అనేది వస్తూనే ఉంది, ఇంకా దాని మీద ఆశ అనేది వదిలేసుకొని ఉంటారు. ఇంకా అది కాదులే, ఇంకా దాంతో మనకు అవసరం లేదు, మనం ఇంకొక మార్గం వెతుక్కుంటాము అని మీరు ఎప్పటి నుంచో ఆగిపోయిన పని ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు ఒక్కసారి అమ్మవారి మంత్రాన్ని జపించుకొని ఆ పని మొదలు పెట్టారు అంటే అంత పెండింగ్ పడిపోయి స్ట్రక్ అయిపోయిన ఆ పని కూడా ఖచ్చితంగా మీకు జరిగే తీరుతుంది. అంతటి గొప్ప శక్తివంతమైన మంత్రం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అయితే ఈ మంత్రం మనం ఎలా జపించాలి, ఎలాంటి సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేదన్నీ కూడా ఈరోజు వీడియోలో క్లియర్గా మనం తెలుసుకోబోతున్నామండి. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఫుల్గా చూడండి. అలాగే మన వీడియోలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం తప్పకుండా మీ అందరికీ లభిస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా అండి, మనకు తెలిసినటువంటి గురువు గారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈయన కొండదేవతల పూజారండి. అరవై సంవత్సరాల నుంచి పైగా కూడా అమ్మవారిని ఉపాసన చేస్తూ గొప్ప దైవశక్తి కలిగినటువంటి గొప్ప గురూజీ అండి. ఎంతో పెద్ద పెద్ద సమస్యలను సైతం గంటల వ్యవధిలో తొలగిస్తున్నారు. ఈయన చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా జీవితాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు కాబట్టి ఒక గట్టి నమ్మకంతో మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు తప్పకుండా మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఒక్కసారి కనుక గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యలు ఫోన్లో చెప్పుకున్నారంటే మీరు ఉన్న చోటనే మీకు ఒక మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. గురూజీని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one seven. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు, అలాగే అనుభవం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. ఇక భార్యాభర్తల మధ్య సమస్యలకి శాశ్వత పరిష్కారం చూపిస్తారు. అలాగే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహ దోషాలున్నా, చేతిలో డబ్బు నిలవకపోతున్నా మీ సమస్య ఏదైనా సరే మీరు ఉన్న చోటు నుంచే మీకు ఒక మంచి పరిష్కారం చూపిస్తారు గంటల వ్యవధిలోనే. నమ్మకంతో కాల్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మనము కేవలం ఒక్క గంటలోనే మనకు అనుకున్న పని జరిగేటట్లు చేసే అతి గొప్ప శక్తివంతమైన ఒక పవర్ఫుల్ మంత్రం గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అయితే ఈ మంత్రాన్ని మనం ఎలాంటి సమయంలో జపించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఇదంతా కూడా ఈరోజు వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్నప్పుడు మీరు పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళైతే జపించకండి. అలాగే నాన్ వెజ్ తిన్న సమయంలో కూడా ఈ మంత్రాన్ని అస్సలు జపించకూడదు. ఇక మీరు శుద్ధంగా ఉన్నారు అంటే స్నానం అది చేసి నీట్గా ఉన్నారు అనుకున్నప్పుడు, శుద్ధబద్ధంగా ఉన్నారు అనుకున్నప్పుడు మీరు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించుకోవచ్చు. అయితే మేము ఏదైనా బిజినెస్ పరంగా బయట ఉన్నప్పుడు జపించుకోవచ్చా, లేదా ఒక జాబ్ పరంగా మేము ఏదైనా ఆ సమయంలో బయట ఉన్నప్పుడు మేము ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు ఆ పని నిర్విఘ్నంగా జరగాలి అనుకున్నప్పుడు ఏం చేయాలి, జపించుకోవచ్చా అంటే మీరు శుభ్రంగా చెప్పాను కదండి, నీట్గా నాన్ వెజ్ అది తినకుండా పీరియడ్స్ టైంలో లేని సమయంలో శుద్ధబద్ధంగా ఉన్నారు అనుకున్నప్పుడు మీరు ఎక్కడ ఉంటే అక్కడ కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. అసలు ఈ మంత్రం గురించి చెప్పాలి అంటే నిజానికండి నాకు అనుభవంలోని చాలా చాలా జరిగాయి. నాకు ఏదైనా ఒక ఆపద వస్తుంది అనుకున్న సమయంలో, ఏదైనా ఒక పెద్ద సమస్య, అసలు అది తట్టుకోలేని సమస్య వస్తుంది అనుకున్నప్పుడు కానీ, వచ్చింది ఆ సమస్య ఎలా తీర్చుకోవాలి దిక్కుతోచని పరిస్థితిలో కానీ నేను ఈ మంత్రాన్ని జపించుకొని ఆ సమస్యల నుంచి బయటపడిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అంత అనుభవం ఉన్న గొప్ప శక్తివంతమైన మంత్రము. అందుకే నేను ఈ మంత్రాన్ని ఇంత గొప్పగా మీకు తెలియజేస్తున్నానండి. అయితే చెప్పాను కదా, వీడియోలో చెప్పిన ప్రకారము మీరు అమ్మవారికి మనస్ఫూర్తిగా మనసులో ధ్యానించుకొని అమ్మను ఒక్కసారి తలుచుకొని ఈ మంత్రాన్ని జపించుకోండి. అమ్మ మీద నమ్మకంతో మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది అమ్మవారికి విన్నవించుకొని ఆ తర్వాత ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించుకోండి. ఓం శ్రీ వారాహిదేవి అయి నమః. నర్పవి నర్పవి ఇలా నర్పవి. ఓం శ్రీ వారాహిదేవి అయి నమః. నర్పవి నర్పవి ఇలా నర్పవి. ఓం శ్రీ వారాహిదేవి అయి నమః. నర్పవి నర్పవి ఇలా నర్పవి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద కూడా స్క్రోల్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నిత్యం మీరు తొమ్మిది సార్లు జపించుకోవచ్చు. మీకు శుద్ధబద్ధంగా ఉన్నారు అనుకున్నప్పుడు మీరు పడుకోబోయే సమయంలో నిద్రించే దానికి ముందుగా కూడా మీరు రెండు అరచేతుల్ని చూసుకుంటూ ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. మనందరికీ కూడా తెలిసిన విషయమే, వారాహిదేవి అంటే రాత్రి సమయంలో ఎక్కువ శక్తి కలిగినటువంటి గొప్ప శక్తి గల దేవత. అంటే ఆ సమయంలో అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తులని తరిమి కొడుతూ తన భక్తులని ఎప్పుడు కవచంలా కాపాడుతూ ఉంటుంది. ఆ సమయంలో అమ్మవారికి ఎక్కువ శక్తులు ఉంటాయి కాబట్టి అమ్మవారు మనం ఆ సమయంలో ఏది కోరినా కూడా మనకు ఖచ్చితంగా కోరికలు నెరవేరుస్తుంది. అలా అని చెప్పేసి పిచ్చి పిచ్చి కోరికలు కూడా మనం కోరుకోకూడదండి. మనకు ఈ సమయంలో ఎక్కడి నుంచో ఒక కోటి రూపాయలు మన కళ్ళ ముందు ఉండాలి, మనకు కోట్లు బంగళాలు మనకు ఏ కష్టం పడకుండా మనకు వచ్చి ముందు పడాలి అన్నట్లుగా కూడా కోరుకోకూడదు. అలా కోరుకొని మేము అమ్మవారిని ధ్యానించుకున్నాము, అమ్మవారిని కోరుకున్నాము, మా కోరికలు తీరలేదు అన్నట్లుగా కూడా అనుకోకూడదు. మనం నిజాయితీగా మనకు కష్టం కలిగింది అనుకున్నప్పుడు, మనం చేసే పని ఏదైతే ఉందో అది మనకు విజయం సాధించాలి అనుకున్నప్పుడు నష్టాలు కలగకుండా మనకు మంచి లాభాలు రావాలి, లేదు మనకి ఏదైనా ఒక జాబ్ ప్రయత్నం చేస్తున్నాము, అది ఎలాంటి ఆటంకాలు లేకుండా మనకు ఆ జాబ్ కావాలి అనుకున్నప్పుడు, ఇలా మనం చేసే పనిలో మనకు ఎలాంటి ఆటంకాలు ఎదురవ్వకుండా నిర్విఘ్నంగా పని జరగాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని జపించుకున్నట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న కోరిక తీరుతుంది. అలాగే మీరు అనుకున్న పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది. ఎవరో చెప్పారు అని చెప్పేసి ఎక్కడో చూసామన్నట్లు కాకుండా మీకు ఒక గట్టి నమ్మకంతో అమ్మవారి మీద భక్తి విశ్వాసాలతో చేసి చూడండి, తప్పకుండా మీకు ఒక మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇది నా అనుభవంతో ఒక గట్టి నమ్మకంతో చెప్తున్న మాట కాబట్టి మీరు అమ్మవారి మీద నమ్మకంతో ప్రయత్నం చేసి చూడండి.